పదునైన మాటలతో అనర్గళంగా చెప్పే విషయాన్ని సూటిగా చెప్తూ ప్రతిపక్షాలను కకావికలం చేస్తున్న రేవంత్ రెడ్డికి తాజాగా ఓ రెండు సర్వే సంస్థల్లో పాస్ మార్కులు అంటే పాస్ మార్కుల కంటే డిస్టింక్షన్ మార్కులు వచ్చేసాయని చాలా తాజా సర్వే సంస్థలు స్పష్టం చేశాయి. ఏకంగా రాష్ట్రంలోని 72% మంది ప్రజలు ఆయన పాలనతో సంతృప్తిగా ఉన్నారని తాజాగా తేలింది. Agni News Service, Pulse of People in Telangana వంటి సంస్థలు ఇటీవల 3 నెలలు దాదాపుగా 8 నెలల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా, అంటే 250 రోజులు పాలన దాటిన సందర్భంగా ఈ రెండు సంస్థలు వేరువేరుగా ప్రజల్లోకి వెళ్ళి సర్వే చేశాయి. ఇందులో revanth reddy సర్కార్కి డిస్టింక్షన్ మార్క్ అంటే 72% మంది ప్రజలు అనుకూలంగా ఓటేశారని స్పష్టమవుతుంది. ఏమిటి ఆ సర్వే రిపోర్టు? ఏ ఏ వర్గ ప్రజలు revanth reddy సర్కార్కు జై కొట్టారు, ఎవరు అసంతృప్తితో ఉన్నారు, ఎలాంటి విషయాలు ప్రజలు తమ మనోభావాలను వ్యక్తం చేశారన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా Jano Jago TV కి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. telangana రాష్ట్రంలో తాజాగా రెండు సర్వే నివేదికలపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. Agni News Service, Pulse of People in Telangana వంటి రెండు సంస్థలు ప్రజలలోకి వెళ్ళి revanth reddy సర్కార్ 250 రోజుల పాలన పైన సర్వే నిర్వహించినట్టు సమాచారం. ఆ సర్వే సంస్థలు బయటపెట్టిన నివేదికల్లో telangana ప్రభుత్వానికి, revanth reddy సర్కార్కి మంచి మార్కులు వచ్చి రావడం పట్ల కాంగ్రెస్ నేతలు హర్షం వ్యక్తం చేస్తూ జోష్ మీద ఉంటే విపక్షాలు మాత్రం దీనిని కొట్టిపారేస్తున్నాయి. ఇదంతా బూటకమని, సొంత సర్వే అని పేర్కొంటున్నాయి. ఏది ఎలా ఉన్నా సర్వే నివేదికలు ఏం చెప్పాయి అన్నది మీ ముందుకు తెచ్చే ప్రయత్నము మేము చేస్తాము. మా ఈ వీడియో ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు. మాది న్యూట్రల్ పాత్రగా ఉన్నది ఉన్నట్టు సమాచారం తీసుకెళ్లడమే మా Jano Jago TV యొక్క లక్ష్యమని గమనించాలి. కేవలం సమాచారాన్ని చేరవేసే క్రమంలోనే ఈ వీడియోను రూపొందించాము. ఇకపోతే ఈ సర్వే సంస్థల యొక్క సారాంశం ఏంటంటే, telangana రాష్ట్రంలో దాదాపుగా 72% మంది ప్రజలు revanth reddy సర్కార్కి జై కొట్టినట్టు సమాచారం ఆ నివేదికల ద్వారా వెల్లడైంది. రాష్ట్రంలో మరో 21% మంది ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారని ఈ సర్వే నివేదికలు స్పష్టం చేశాయి. 7% మంది ప్రజలు న్యూట్రల్ రోల్ అంటే మా ఏమి చెప్పలేదనేది, మంచి చెప్పలేదు చెడు చెప్పలేదనేది తేలింది. మరో 7% మంది చాలా బాగుంది, భేషుగ్గా ఉందని ప్రశంసించినట్టు సమాచారం. మరో 7% మంది బాగుంది అని కితాబిచ్చినట్టు ఈ సర్వే సంస్థలు వెల్లడించాయి. మరీ ముఖ్యంగా వేటికి ఏ విషయంలో telangana ప్రజలు revanth reddy సర్కార్పై పాస్ మార్క్ వేశారంటే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను విస్తృతంగా అమలు చేస్తున్నాయి. అంటే అధికారంలో వచ్చిన తొలి రోజు నుంచే అమలు చేస్తూ మరోవైపు ప్రగతి వైపు, అభివృద్ధి వైపు బాటలు వేస్తున్నారని revanth reddy సర్కార్ పై మంచి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు ప్రజలు. revanth reddy సీఎంగా revanth reddy ప్రజలకు దగ్గరయ్యి నిరాడంబరంగా వ్యవహరిస్తూ ప్రజలకు దగ్గరవుతూ నిత్యం ప్రజలకు దగ్గరవుతున్న తీరు పట్ల రాష్ట్ర ప్రజలు సంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం. తాను సీఎం కాదు, తాను కూడా మీలో ఒక భావన కలిగించే ప్రయత్నము revanth reddy అనునిత్యం చేస్తున్నారని ఈ సర్వేలో తేలింది. మరోవైపు telangana లో సంక్షేమ పథకాలు ఓవైపు ఉంటే విదేశీ పెట్టుబడులు, పారిశ్రామికవేత్తలను telangana కు రప్పించడంలో revanth reddy సర్కార్ సక్సెస్ అవుతుందని ఈ సర్వే నివేదిక వెల్లడైంది. మరో విషయం ఏంటంటే మరీ ముఖ్యంగా మహిళలు చాలా హ్యాపీగా ఉన్నట్టు సమాచారం. గ్యాస్ సిలిండర్ల విషయంలో కావచ్చు, ఉచిత బస్ ప్రయాణం విషయంలో కావచ్చు, చాలా సంతృప్తిగా మెజార్టీగా రాష్ట్రంలోని telangana రాష్ట్రంలోని మహిళలలో మెజార్టీగా మహిళలు revanth reddy సర్కార్ పట్ల సంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం. అదేవిధంగా రైతు రుణమాఫీ విషయంలో కూడా రైతులు గ్రామీణ ప్రాంతాలు చాలా వరకు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినట్టు, రైతు రుణమాఫీ విషయంలో వారు సంతృప్తిగా ఉన్నట్టు తేలింది. అయితే ఇటీవల కొంతమంది తమకు రుణమాఫీ కాలేదని రోడ్డు ఎక్కుతున్న ఘటనలు కూడా కనిపిస్తున్నాయి. దీని విషయంలో బీఆర్ఎస్ కూడా గళమెత్తుతున్న సందర్భం ఉంది. ఏది నిజమన్నది ప్రాక్టికల్గా రాబో లోక్సభ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా తేలిపోతుంది. సహజంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీకే మేము అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే సంక్షేమ పథకాలు, 6 గ్యారెంటీ పథకాలు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయడం ద్వారా telangana ప్రజలు పూర్తిగా హ్యాపీ మూడ్లో ఉన్నారని, ఎక్కడా ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం వాళ్ళు చేయట్లేదని తాజా సర్వేలు స్పష్టం చేస్తున్నాయి రెండు. అదేవిధంగా యువత, విద్యార్థులు కూడా revanth reddy సర్కార్ పట్ల సానుకూల వైఖరితో ఉన్నారని వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేశారని తెలుస్తోంది. అయితే ఇటీవల కూడా నోటిఫికేషన్ విషయంలో, మెగా డిఎస్సి విషయంలో, ఇటువంటి కొన్ని విషయంలో నిరుద్యోగ యువత కూడా అసంతృప్తి వ్యక్తం చేసిన ఘటనలు ఉన్నాయి. అయితే ఆ అసంతృప్తి ఏ మేర ఉందన్నది ఇప్పటికిప్పుడు ఎవరు అంచనా వేయలేని పరిస్థితి. ఎందుకంటే ఏ సర్వే సంస్థ సర్వే చేసినా రాష్ట్రంలోని ప్రతి ప్రజలను అంచనా వేయడం కష్టం. కాకపోతే కొన్ని వర్గాలను షాంపిల్గా తీసుకొని వాళ్ళ ద్వారా సర్వేను నిర్ధారిస్తాయి. ఎందుకంటే ఒక వర్గానికి చెందిన ప్రజల మూడు ఒకే రకంగా ఉంటుంది, విద్యార్థుల మూడు ఒక రకంగా ఉంటుంది, యువత మూడు ఒక రకంగా ఉంటుంది, మహిళల యొక్క ఆలోచన విధానం ఒక ఉంటుంది, శ్రామిక వర్గం యొక్క ఆలోచన ఒక విధానం ఉంటుంది, బ్యూరోక్రాట్స్ ఆలోచన విధానం ఒక రకంగా ఉంటుంది. అంటే ఏ రకమైన వర్గ ప్రజలు ఆయా వర్గాల ప్రజలతో మమేకం అవుతారు కాబట్టి సహజంగా సర్వే చేస్తే వీళ్ళలో కొంతమంది శాంపిల్గా తీసుకొని సర్వే చేస్తే మెజార్టీగా ఎవరు ఎటువైపు మొగ్గు చూపుతారో, అంటే ఒక శ్రామిక వర్గం నుంచి కొంతమందిని తీసుకొని సర్వే చేస్తే, ఒక 10 మందిని సర్వే చేస్తే వాటిలో 8 మంది తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తే అదే అభిప్రాయాన్ని ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే శ్రామిక వర్గం యొక్క ఆలోచన విధానం కూడా వాళ్ళు సమూహాలు కలుస్తుంటారు కాబట్టి ఆ 8% మంది అభిప్రాయాన్ని ప్రజా మొత్తం శ్రామిక వర్గ అభిప్రాయంగా చెప్పే అవకాశాలు ఉంటాయి. ఇలా సర్వే సంస్థల యొక్క సర్వే కొనసాగుతుంది కాబట్టి కేవలం మేము సర్వే సంస్థల యొక్క నివేదికలు మాత్రమే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాము. ఈ నివేదికలతో కాంగ్రెస్ శ్రేణులు ఆనందోత్సవాలతో మునిగి తేలుతుంటే బీఆర్ఎస్ మాత్రము, బీజేపీ మాత్రం వీటిని కొట్టిపారేస్తున్నాయి. మిత్రులారా, ఈ వాస్తవ సమాచారం మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా